సో ఒకసారి ఈ పత్తి క్రాప్ని చూస్తే మీకే అనిపిస్తుంది అనమాట. ఈ గనుపులతోటి దగ్గర దగ్గరగా ప్రతి చెట్టుకి 100 నుంచి 150 కాయలు అయితే పడడం జరిగింది. ఎక్కడా కూడా ముడత నల్లి అటాక్ లేదు. సో చెట్టుకి 150 పైనే కాయలు అయితే పడడం జరిగింది. మరి రైతే స్ప్రే చేశారనేది పూర్తి మాటలలో తెలుసుకుందాము. మరి ఈ ఉన్నటువంటి పత్తి క్రాప్ని ఎక్కడా కూడా ఆకులు అనేవి తెంపలేదు. వర్షం వచ్చింది, మొత్తం ఎక్కడికక్కడ కింద పడిపోవడం జరిగింది. ఈ గనుపులు ఈ కాయలు చూస్తుంటే మనకే ఒకసారి రా స్వామి ఇట్రండి, ఇది చూడండి, ఈ కాయలు చూడండి ఒకసారి ఎలా కాసినాయి అంటే మనం అనుకుంటాము. సో చెట్టుకి బాగానే దరిదాపుల చెట్టుకి ఎన్ని కాయలు ఉండొచ్చు స్వామి? ఎంత ఉండొచ్చు చెట్టుకి?
దగ్గర దగ్గర 100 నుంచి 150 కాయలు ఉంటాయి సార్.
ప్రతి చెట్టుకి అలాగే ఉంటుందా?
ప్రతి ఒక్క చెట్టు అలా ఉంది.
ఏంది వర్షం పడ్డదా భారీగా ఏమన్నా?
నైట్ మొత్తం ఫుల్ వాన వచ్చింది.
ఫుల్ ఆన్ వచ్చిందా? సో ఈ ఫ్లవరింగ్ చూడండి, అసలు ఈ ఫ్లవరింగ్ ఈ చెట్టు ఒకసారి లేపో, ఇది చిన్న చెట్టు అయినా కూడా చిన్నగా బరువుకి పడిపోయినాయా?
మొత్తం చెట్టు నిండా కాయలు, బరువుకి మొత్తం కింద పడిపోయినాయి.
ఓకే, ఒకసారి మీరు ఎన్నిసార్లు మందులు వాడే ఇప్పటిదాకా? సో ఒకసారి ఈ పడ్డటువంటి కాయలు, ఈ గనుపులు, ఆకులు తెంపి చూపిద్దాం సార్.
ఏ వద్దు స్వామి, ఆకులు వద్దు, తెంపొద్దు తెంపొద్దు.
వద్దా? ఓకే, ఒకసారి చూడండి.
ఆకులు తెంపితే ఎన్ని కాయలు ఉన్నాయి తెలుతాయి కదా.
తెలుసు, వద్దులే, ఆ రైతు ఒప్పుకున్నట్టు వద్దు.
ఏ వద్దండి, ఆపోజిట్ ఉంది కదా, చెట్టుకి 150 కాయలు దాకా ఉన్నాయి చూడండి.
సో ఒకసారి అండి, లోపలికి హైట్ ఎలా ఉంది? లోపలికి వెళ్ళే కొద్దీ అయ్యో నేనే మునిగిపోయేటట్టున్నా కదా.
మొత్తం నీ అంత హైట్.
సో ఒకసారి చూడండి, ఇట్టండి స్వామి కొంచెం దగ్గరికి రా. ఈ గనుపులకి ఈ కాయలకి నిజంగా నువ్వు అన్నట్టు 150 కాయలు ఉంటుంది.
ఏ బాపు
మీరు ఇది ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేశారు స్వామి?
నేను 3 సార్లు స్ప్రే చేయడం జరిగింది.
3 సార్లు. ఏమేమి కొట్టారు?
ఫస్ట్ అయితే మోనో ఫ్రైడ్, తర్వాత వారాహి గ్రోతింగ్, ఇక మూడోసారి
మూడో స్ప్రేయింగ్ చేశారన్నారు.
మూడో స్ప్రేయింగ్ అకిరాను చోటు స్ప్రే చేయడం జరిగింది.
అకిరాను, ఇది అగ్రిషన్ వాళ్ళది అకిరాను, టిల్లేజార్ కానీ వాళ్ళది చోటు.
అకిరాను చోటు చోటు
ఇవి రెండు కొట్టిన తర్వాత ఏమేమి వచ్చినాయి స్వామి?
ఇక మొత్తం దగ్గర దగ్గర పూత కాపు పురుగు పోయింది, దోమ నల్లి మొత్తం పోయింది.
అంటే లద్ద పురుగు, పచ్చ పురుగు, ఈ ముడత నల్లేటాకు,
స్వామి కొంచెం నువ్వు అవతల ఎలా అవతల కనబడట్లేదు.
ఈ ముడత నల్లేటాకు ఏమైనా పోయిందా?
మొత్తం అసలు నల్లి అనేది లేదు, దోమ లేదు అసలు.
ఏమైనా ఉన్నాయా బాటిల్ అగ్రిషన్ వాళ్ళది అకిరాను?
మా అమ్మ తీసుకెళ్ళింది, ఏదో కొంట అని చెప్పేసి బొచ్చు రూపంలో కొంట అని తీసుకెళ్ళింది.
ఎందుకని అంటే బొచ్చ బొడ బొచ్చలు తీసుకున్నాను, తీసుకెళ్ళారా? అది అల్యూమినియం బాటిల్ స్వామి, సో దానికోసం తీసుకెళ్ళి ఉండొచ్చు. ఈ హైట్ నేనే వాము ఏంది ఇది చెట్టు ఎంత హైట్ ఉంటుంది? నువ్వు అన్నట్టు 150 కాదు, 200 పైన ఉండొచ్చు ఈ కాయలు.
అవి చిన్నగా ఇరుగుతాయి.
సో బాగానే ఎన్ని ఎకరాలు సాగు చేశారు స్వామి?
ఇది 5 ఎకరాలు సార్.
5 ఎకరాలు. 5 ఎకరాలకి వాడారా?
5 ఎకరాలు. 5 ఎకరాలు వాడాను మొత్తం.
ఓకే. ఎక్కడైనా పండు పూత కానీ పిండి మన పుచ్చు అవ్వడం కానీ అట్లాంటివి ఏం లేవు కదా?
అలాంటి ఏం లేవు, అలాంటి ఏం లేవు మొత్తం.
ఏం లేవు. అకిరాన్ని కొట్టిన తర్వాత మీకు ఫైనల్ రిజల్ట్ అయితే వచ్చింది ఇది.
అవును.
అంతకుముందు కొట్టకముందు ఎలా ఉండేది సమస్య?
అంతా మొత్తం దొప్పాలుగా, మొత్తం దోమ, పచ్చి దోమలు అవన్నీ ఎర్రగా పడిపోతాం మొత్తం అలా ఉండేది.
అలా ఉండేది. ఓకే,
ఈ అకిరాను Chotu రెండు కలిపి కొట్టేసరికి మస్తు రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ అయితే బాగా వచ్చింది మీకు అయితే. ఇప్పుడు పైన మొగ్గిలు దుంపారా? ఈ
చూపిస్తున్నాను మొత్తం సైడ్ బ్రాంచెస్ కోసం
తుంపితే పైన సైడ్ బ్రాంచెస్ వస్తాయా?
బ్రాంచెస్ వచ్చి ఆ పూత కాపు మొత్తం సెట్ అయ్యి మళ్ళీ చెట్టు 50 నుంచి 70 కాయల మళ్ళీ సెట్ అయ్యే.
ఓకే, సైడ్ బ్రాంచెస్ చూడండి. ఈ గనుపులు ఇది అఖిలాన్ని కొట్టిన తర్వాత వచ్చిందా?
అవునండి,
ఇవి కొట్టిన తర్వాత కాయలు కూడా ఊరాయా?
నా కాయలు సైజ్ అవును.
పెద్ద సైజు బిగ్ బాల్స్, బిగ్ బాల్స్లో కూడా రావడం జరిగింది. సో ఒక్కొక్క చెట్టే స్వామి మనం చూస్తూ ఉన్నాము. ఎక్కడైతే మనం అఖిలాన్ని చెప్పామో వాళ్ళ యొక్క పత్తి పంటలు అద్భుతంగా ఉంది. ఇప్పటిదాకా కూడా ఇది ఈరోజు తేదీ ఎంత? సెప్టెంబర్, అక్టోబర్ కదా, సెప్టెంబర్ 25వ తారీఖు 2025 అండి.
25 25
ఈ రోజు వరకు కూడా ఈ పత్తి పంట ఇంత నిగనిగలాడుతూ ఉన్నది. లోపలికి వెళ్దామంటే ఎందుకంటే సో వెళ్ళలేని పరిస్థితి, అంతా అల్లుకుపోయిందనమాట.
మొత్తం
సాల్పత్తి ఇది, సాల్పత్తి.
మొత్తం సాల్పత్తి బోధేసి
ఓకే ఓకే, వెరైటీ ఏమైనా గుర్తుందా?
వెరైటీ ఉందండి. సాంకేత్ సాంకేత్
సంకేత్, నార్త్ వాళ్ళ సంకేత్. సో అంతా అదే వేసారా లేదా వేరే వేరే ఏమైనా?
మొత్తం అసలు చూద్దామని చెప్పేసి ఏమని చెప్పారు. మొత్తం ఇదే ఒక్కటే బిట్టేసినాం, మొత్తం అంతే ఉంది.
మునిగినావుగా నువ్వు.
ఈ చేను మొత్తం అంతే ఉంది, 5 ఎకరాలు కూడా మొత్తం అంతే ఉంది.
మొత్తం అంతే ఉంది కూడా. ఓకే, అంటే మీరు మందు స్ప్రే చేయకముందు ఎలా ఉండేది?
మొత్తం దొప్పాలుగా ఎర్రగా పడిపోయింది. మొన్నటిదాకా మనం అకిరాను స్ప్రే చేయకముందు మొత్తం ఎర్రగా అయిపోయింది.
ఇది నల్లుల వల్ల.
నల్లి వల్ల మొత్తం ఎర్ర నల్లి అనేసి చెప్పారు. అకిరాను మన చోటు రెండు కలిపి స్ప్రే చేసేసరికి అసలు ఎక్సలెంట్ రిజల్ట్ అంది.
పురుగులు లేవు కదా?
అసలు పురుగు ఏమాత్రం లేదు,
పురుగులు కూడా లేవు. గులాబీ రంగు పురుగు కూడా పనిచేసింది మీకైతే.
పనిచేసింది. అవును.
ఓకే, thank you Swamy, thank you.